తరచుగా కన్నీళ్లు పెట్టే వ్యక్తిని బలహీనంగా లేదా అతిగా స్పందించేవారిగా చూడకండి. నిజమేమిటంటే లోతైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన వ్యక్తులు ఎక్కువగా కన్నీళ్లు పెడతారు. కన్నీరు అనేది లోపం కాదు, అది ఒక విడుదలల మార్గం. ఆత్మకు శాంతి, పవిత్రత లభించడానికి కన్నీళ్లు సహాయపడతాయి. ఇలాంటి వ్యక్తిలో మూడు లక్షణాలు కనిపిస్తాయి. మొదటిది అపారమైన దయ. వారు తమ చుట్టూ ఉన్న వారిని తమ కంటే ముందు చూసుకుంటారు. ఒక్క ఫిర్యాదు చేయకుండా, దేన్ని తిరిగి అడగకుండా నిశ్శబ్దంగా భరిస్తారు. రెండవది, వారు ప్రతి భావాన్ని లోతుగా అనుభవిస్తారు. గాయపడినా మౌనంగా ఉండిపోతారు. లోపల గుండె పగిలినా నవ్వుతూ బాగానే ఉన్నాను అని చెబుతారు. మూడవది, బయటకు వారు సంతోషంగా కనిపించినా చీకట్లో ఒంటరిగా కురిపించే ఆ నిశ్శబ్ద కన్నీళ్లు వారికి మాత్రమే తెలుసు. ఎవరూ గమనించరు, ఎవరూ ఓదార్చరు. బాధను మౌనంగా మోస్తూ ఇంకా దయ చూపడానికి ఎంచుకునే వ్యక్తి చాలా అరుదు. వారికి గౌరవం దక్కాలి. ఈ మాటలు నీ గురించే అనిపిస్తే తెలుసుకో, ప్రకృతి నీ ప్రతి కన్నీటి చుక్కను చూసింది.